సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతుల టెన్షన్, rythu bandhu ఎప్పుడు టెన్షన్లో రైతులు, భారీగా అప్పులు. తెలంగాణలో తాము అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న రైతు భరోసా పేరుతో ప్రతి రైతుకు ఎకరాకి 7,500 రూపాయలు, అలాగే రైతుల కూలీలకు 6,000 రూపాయలు చొప్పున ఇస్తామని తెలంగాణ సర్కార్ ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చాక డబ్బులు లేవు అంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పథకం పైన rythu bandhu అనే కంటిన్యూ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో rythu bandhu అకౌంట్లో 5,000 రూపాయల చొప్పున జమ చేశారు అధికారులు. అయితే ఈ డబ్బులను లబ్ధిదారుల అందరి అకౌంట్లోనూ వేయలేదు. చాలామంది రైతులకు డబ్బులు రాలే. దాంతో వారంతా మనీ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుల భారం మరీ ఎక్కువైపోయింది. యాసంగి సీజన్ ముగిసే పరిస్థితి వచ్చేసింది. ఈ సీజన్లో ఎరువులు, విత్తనాలు కొనుక్కునేందుకు ఇస్తుందనే ఈ rythu bandhu అయితే ఈసారి ప్రభుత్వం నుంచి మనీ రాకపోవడంతో రైతులు బ్యాంకుల్లో అప్పులు చేసి విత్తనాలు, ఎరువులు కొనుక్కుంటున్నారు. దాంతో వారు డిసెంబర్ నెలలో వడ్డీతో సహా అప్పులు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి వచ్చినా కూడా మనీ ఇవ్వకపోవడంతో ఇప్పుడు రైతులు జనవరికి సంబంధించి కూడా వడ్డీని చెల్లించాల్సి వస్తుంది. ఇలా రైతులపై అసలు ప్లస్ వడ్డీ భారం అనేది పెరిగిపోతుంది. ఇచ్చేది ఎప్పుడు అనేది క్లారిటీ లేదు. పలానా తేదీన కల్లా అందరి అకౌంట్లోనూ మనీ వేస్తామని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడు ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇచ్చే పనిలో ఉంది తెలంగాణ సర్కార్. అయితే జనవరి 5 వరకు వీటిని చెల్లిస్తామని చెప్పింది. ఆ తర్వాతే ఆ మిగతా అంశాలకు సంబంధించి మనీ కేటాయింపులు ఉంటాయి. అయితే ఆర్బీఐ నుంచి రెండోసారి 13,500 కోట్ల రుణం వచ్చేలా ఉన్నా అది కూడా రైతు బంధుకు సరిపోదనే వాదన ఉంది. ఎందుకంటే ఆర్బీఐ ఒకేసారి ఆ రుణాన్ని ఇవ్వకుండా విడతల వారీగా మార్చి వరకు ఇవ్వాలనుకుంటుంది. అందువల్ల ఆ వచ్చే రుణాన్ని కూడా అన్ని పథకాలకు సర్దుబాటు చేయాలనుకుంటే రైతు బంధుకు ఏమాత్రం కేటాయింపులు చాలవు. ధాన్యం అమ్మకాల్లోనూ కొనుగోలు లేవు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మరో ఆసక్తికర ప్రకటన కూడా చేశారు. రైతులను ధాన్యం అమ్ముకోవద్దని డిసెంబర్ 9న తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే క్వింటాకు 500 రూపాయలు అదనంగా చెల్లించి ధాన్యం కొంటామని కూడా చెప్పారు. కానీ డిసెంబర్ 7న కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రభుత్వం ఏర్పడి 25 రోజులైనా ధాన్యం అమ్ముకున్న రైతులకు బోనస్ అనేది 500 రూపాయల సంగతి కానీ ఆ మామూలుగా వచ్చే మనీ కూడా రాలేదు. ఇది వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ధాన్యం అమ్ముకున్న 7 నుంచి 10 రోజుల్లో మనీ వచ్చేది. ఇప్పుడు అలా కూడా రావట్లేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమ గోడును అర్థం చేసుకొని త్వరగా మనీ వచ్చేలా చేయాలంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.